మా న్యాయమైన డిమాండ్లను ఖచ్చితంగా ప్రభుత్వం నెరవేరుస్తుందని ఆశతో ఉన్న మాకు నిన్నటి రోజున చర్చలకు రమ్మని పిలిచి తీవ్రంగా అవమానించడం తమను బాధించిందని అంగన్వాడీ వర్కర్స్ యూనియన్ ప్రాజెక్టు కార్యదర్శి మేకల హైమావతి అన్నారు. తిరుపతి జిల్లా సూళ్లూరుపేట పట్టణంలోని హోలీ క్రాస్ జంక్షన్ వద్ద శనివారం ముప్పై మూడో రోజు సమ్మెలో భాగంగా అంగన్వాడీలకు ఇచ్చిన షోకాజు నోటీసులను భోగిమంటలు వేసి తగలబెట్టి వినూత్న నిరసన చేపట్టారు. తమ న్యాయమైన డిమాండ్లను పరిష్కరించకపోతే ప్రభుత్వానికి రాబోయే రోజుల్లో సరైన బుద్ధి చెబుతామని హెచ్చరించారు. ఈ సందర్భంగా హైమావతి, సిఐటియు నాయకులు పద్మనాభయ్య మాట్లాడుతూ గత కొద్ది రోజులుగా ప్రతి పండుగలాగే ఈ సంక్రాంతి కూడా రోడ్డుపై చేసుకునే దుస్థితికి మమ్మల్ని తెచ్చిన ఈ ప్రభుత్వానికి సరైన బుద్ధి చెబుతామని హెచ్చరించారు. సమ్మె ఆగేది లేదంటూ అవసరమైతే ఉధృతం చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో అంగన్వాడీ సిఐటియు యూనియన్ నాయకులు లక్ష్మయ్య తదితరులు పాల్గొన్నారు.
నాలుగు సార్లు చర్చలు పిలిచారు రాష్ట్ర నాయకత్వాన్ని. పిలిచిన ప్రతిసారి పాడిందే పాట, పాడిందే పాట. రాత్రి చర్చలకని పిలిచి రాష్ట్ర నాయకుల్ని మేము జీతం పెంచలేము, సజ్జల గారు చెప్పారు, మేము ఐదేళ్ళు ఉంటాము, ఐదేళ్ళకి ఒకసారి మాత్రమే జీతం పెంచాలని నిర్ణయం తీసుకున్నాము. ఈ ఈ నిర్ణయాల్లో మా దగ్గర అయితే డబ్బు ఉందంట, ప్రభుత్వం దగ్గర డబ్బు ఉంది, కానీ అంగన్వాడీ వాళ్ళకి బటన్ నొక్కేదానికి మాత్రం చేతులు రావటం లేదంట. అదేమని అడిగితే వాళ్ళు మా రాజకీయ నాయకులు తొత్తులు అయిపోయిందామంట. మేము ఈ రోజు టీడీపీ నాయకత్వానికైతేమి, మా సిపిఎం పార్టీకి అయితేమి, ఇంకా ఏదేదో చెప్తున్నాడు ఆయన. మేము కడుపుగా ఈ రోజు అయ్యా నిత్యావసర ధరలు ధరల సరుకుల ధరలు పెరిగాయి, గ్యాస్ రేటు పెరిగింది, మా కుటుంబానికి రెంట్ రెంట్ అద్దెలు పెరిగాయి, మేము బడులకు ఇచ్చేది మీరు ఇచ్చే అర్ధ రూపాయి పావలా సరిపోవటం లేదు, కాబట్టి మా జీతం పెంచండి మా ప్రభా అని మేము సమ్మెలో దిగాము. ఈరోజు ఈ ఈ సమ్మెలో దిగిన కారణం జీతం పెంచుకోవాలని మెయిన్ డిమాండ్, గ్రాడ్యుయేటీ పెంచమని మెయిన్ డిమాండ్, మినిమం మెయిన్ సెంటర్గా చేయమని మెయిన్ డిమాండ్. ఇవేవి పట్టి పట్టట్టు ప్రభుత్వం ఈ రోజు చర్చలు పిలిచినప్పుడంతా మా వద్ద డబ్బులు లేదు, మేమైతే మీకు జీతం పెంచలేము అనే మాట పదే పదే చెప్తా ఉంది. జీతం అయితే పెంచుతారంట, కానీ జూలై నెల నుంచి పెంచుతారంట. ఇది ఎంతవరకు కరెక్ట్ అని మేము అడుగుతున్నాం. దానికి కూడా మా నాయకత్వం మీరు మాకు ఒక లెటర్ రూపంలో ఇయ్యండి, ఏదో ఒక రూపంలో ఇయ్యండి, మాకు మీరు అల్టిమేటం జారీ చేస్తున్నారు, ఇది మంచిది కాదు, మాకు న్యాయమైన కోరిక మేము అడిగేది, మా కార్మికులకు జీతం పెంచండి అని వేడుకున్నారు. కానీ ప్రభుత్వం అంగీకరించలేదు. ప్రజలందరూ గమనించాలా, మేము ఎందుకైతే కుటుంబాలను వదిలి ఈ రోజు అంగన్వాడీ సెంటర్లు వదిలి నడి రోడ్డు మీదకి వచ్చున్నామో అదొకటి గుర్తుపెట్టుకోవాలా. ప్రజలందరికీ, మా లబ్ధిదారులకి, తల్లులకి అందరికీ మేము చెప్తున్నాం, సాటి మహిళ ఇండి స్త్రీ సంక్షేమ శాఖ మంత్రి ఉషశ్రీ చరణ్ గారు చర్చల్లో పాల్గొని రాలా రాత్రి, ఇది ఎంతవరకు కరెక్ట్ అని మేము అడుగుతున్నాం. చర్చలకు రాకుండానే వాళ్ళంతా కూడా అవమానపరిచి అంగన్వాడీ కార్యకర్తలందరినీ ఈ రోజు అవమానపరిచి నడి రోడ్లో కూర్చోబెట్టారు. జనవరి ఫస్ట్ మేము ఈ షామ్యాల కింద రోడ్లలో చేసుకున్నాం, క్రిస్మస్ పండుగలో రోడ్లలో చేసుకున్నాం, ఈ రోజు సంక్రాంతి వస్తుంది మళ్ళీ రోడ్లో చేసుకోమని మేమైతే రాత్రి చర్చలు సఫలం అవుతాయని కోరికలు ఎదురు చూసాం, ఎన్నో ఆశలతో ఎదురు చూసాం. అందరి దేవుళ్ళకి మొక్కున్నాం, జగనన్నకి వేడుకున్నాం. ఈ మా మొర ప్రభుత్వానికి వినిపించడం లేదేమో, కనిపించడం లేదేమో, మాకైతే అర్థం కావటం లేదు. ఇది ఎంతవరకు న్యాయం అని మేము అడుగుతున్నాం. ఈ రోజు జగనన్న కోటి సంతకాలతో మా రాష్ట్ర నాయకత్వం పిలిపించింది.
మీ గ్రామ స్థాయిలో రేపు ఎల్లుండి ఆయమ్మలు అయితే ఏమి, టీచర్లు అయితే ఏమి, కోటి సంతకాలు సేకరణ చేసి జగన్ ప్రభుత్వానికి పంపిస్తున్నాం. మేము ఒకటే చెప్తున్నాం జగనన్నకి, జగనన్న మీ సోదరులాగా, మీ తల్లిలాగా, మీ మీ బిడ్డల్లాగా ఆలోచించండి ఒకసారి. మాకందరికి కూడా జీతం పెంచే యోచన చేయండి. జీతం పెంచేంత వరకు మేము సమ్మెను విరమించము అని మేము Anganwadi workers and helpers union తరఫున, సూళ్లూరుపేట ప్రాజెక్ట్ కమిటీ సిఐటి నాయకత్వం తరఫున అందరం కూడా సిఐటియుగా చెప్తున్నాం.
సమ్మె ఉద్యమకారుల్ని చర్చలు కానీ పిలిచి ఆ చర్చల్లో మాకు కావాల్సిన డిమాండ్స్ ఏమి కూడా మాట్లాడకుండా ఆయన ఒక సజ్జల రామకృష్ణారెడ్డి ప్రభుత్వ సలహాదారు చెప్పింది ఏంటంటే, ఈ అంగన్వాడీ కార్యకర్తలు కానీ వాళ్ళ ఫ్యామిలీస్ కానీ ఓట్లు వేయాల్సిన అవసరం లేదు, వీళ్ళతో ఈ మా ప్రభుత్వం దిగిపోయేది ఏమి లేదు, ఈ ప్రభుత్వానికి వచ్చిన ఇబ్బంది లేదు అని ఖచ్చితంగా చెప్పాడు. ప్రభుత్వ అధికారులు చెప్పాలి, ప్రభుత్వ మంత్రులు చెప్పాలి. అవేమి కాకుండా ఒక సలహాదారుడు ఈ మాట చెప్తున్నాడంటే ఈ ప్రభుత్వం ఎంత మొండిగా ఉందో దీన్ని వ్యతిరేకిస్తూ సిఐటి కూడా ఈ సమ్మెని పోరాటాన్ని ఉధృతం చేస్తామని చెప్పి ఈ సమ్మెగా తెలియజేస్తాం.
పోరాడి తీరుతా,
సాధించి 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 తీరుతాం.
భగభగమండే భోగిని చూడు,
అంగన్వాడీ బాధను చూడు. పోరాడతాం పోరాడతాం గ్రాడ్యుయేట్ అమలయ్యేంత వరకు పోరాడతాం పోరాడతాం మినిమం మెయిన్ సెంటర్ గా తీర్చేంత వరకు. చర్చలు పిలిచి అవమానపరుస్తున్న ప్రభుత్వం పోరాడతాం పోరాడతాం మా న్యాయమైన కోరికలు తీరేంత వరకు పోరాడతాం, విరమించాం విరమించాం సమ్మెను. నోటీసులు సజ్జల గారు భయపెడుతున్న నోటీసులు అంగన్వాడీ వాళ్ళు గొబ్బియ్యలో అంగన్వాడీ ఆయమ్మలు గొబ్బియ్యలో గొబ్బియ్యలో చర్చలకు పిలిచిన ప్రభుత్వము, బియ్యలో అంగన్వాడీ అక్కలను అవమానపరిచిన ప్రభుత్వము.
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం, గొబ్బియాలో ఇది ఏమి రాజ్యం, ఇది ఏమి రాజ్యం? గొబ్బియాలో భోగి పండగ ఎక్కడే అన్నా, మాకంటూ పండగ లేదా లేదా?
బొత్స సత్యనారాయణ గారు, మహిళని అవమానపరిచిన బొత్స సత్యనారాయణ గారు, సిగ్గో సిగ్గో సజ్జల రామకృష్ణ గారు.
సాధించి తీరుతా, సమస్యలు పరిష్కారమయ్యేదాకా సమ్మెను విరమించు. మాకు భోగి పండగ, సంక్రాంతి పండగ ఎక్కడే? మేము జీతాలు పెంచేదాకా సమ్మె విరమించు.
Nellore Chandana brothers లో ఇరవై ఎనిమిదవ వార్షికోత్సవ వేడుకలు, బెస్ట్ సేల్ బెస్ట్ ఆఫర్స్. వార్షికోత్సవం సందర్భంగా హండ్రెడ్ పర్సెంట్ ఫ్రీ షాపింగ్. మీరు కొనుగోలు చేసిన మొత్తానికి ఫ్రీ షాపింగ్ కూపన్స్ పొందండి. ఈ అవకాశం డిసెంబర్ రెండవ తేదీ నుండి ఎనిమిదవ తేదీ వరకు మాత్రమే. తదుపరి బిల్లులో వెయ్యి రూపాయలు పైబడిన కొనుగోలుపై ఒక కూపన్ మీద వంద రూపాయల తగ్గింపు పొందండి. రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ ముప్పైవ తేదీలోపు ఈ కూపన్ వినియోగించుకోండి. అన్ని రకాల వస్త్రాలపై up to fifty five percent discount. One plus one, one plus two combo offers. ఆరు వందల అరవై ఆరు రూపాయలకే మూడు tissue fancy saris. Surat catalogue saris and work saris pi up to fifty percent తగ్గింపు. ఆరు వందల అరవై ఆరు రూపాయలకే రెండు ప్లాసో సెట్స్, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు digital print kurtis. Kids wear పై ధూమ్ ధామ్ ఆఫర్స్. ట్విల్స్ బ్రాండ్ pi up to forty percent discount. Suitings and shirtings pi up to thirty nine percent discount. Chandana Brothers, Trunk Road, Nellore.